అదే అదే వెళ్దాం. సో యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ పైన కూడా కొన్ని గుండాలు అయితే ఉన్నాయండి. ఆ గుండాల లోపల నుంచి అయితే ఈ వాటర్ అయితే కారుతూ ఉంటుంది సంవత్సరం పొడవునా. నేను సాటిస్ఫై అవుతాను బ్రో, నాకు trekking ఎప్పుడైనా సాటిస్ఫై అవుతాను నేను. బట్ ఎవరన్నా వచ్చిన వాళ్ళైతే మాత్రం కొంచెం ఒక గ్రూప్గా అయితే రండి, ఎందుకంటే అడవి ప్రాంతం కదా, మనకి అడవిలో జంతువులు తిరగడం అనేది సాధారణం. వెరీ ఎక్సైటెడ్ కదా, మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. నేనైతే చాలా ఎక్సైటెడ్గా అయితే ఉన్నాను.
హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము rapur నుంచి rajampeta కి వెళ్ళేటువంటి ఘాట్లో వచ్చే sivakona waterfall అండి. ఈ sivakona waterfall అనేది చాలా చాలా ఫేమస్ ఇక్కడ. ఈ రోజు మనమైతే ఈ waterfall దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి, అక్కడైతే ఎంజాయ్ చేసేద్దాము.
సో ఇప్పుడు మనమైతే శివకోనకి వెళ్ళే దారిలో ఒక కొండ అయితే కనబడుతుందండి. దీనిని కాకుల కొండ అని పిలుస్తారంట. దీని గురించి అశోక్ ఇప్పుడే మనకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. హిస్టరీ కూడా మీకు వీడియోలో అయితే వస్తుంది. సో ఇప్పుడు మనము ఈ కొండను చూసుకొని శివకోన దగ్గరలో, అంటే ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనకి ఒక 3 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి waterfall ఎంజాయ్ చేద్దాం ఫస్ట్.
కాకులు కొండ ఏంది ఇక్కడ కాకులు ఎక్కువ ఉంటాయి కొంప తీసి.
ఆ, ఆ. కొన్ని ఇయర్స్ బ్యాక్ rapur లో ఉండే కాకులన్నీ వచ్చి నైట్ అయితే ఇక్కడ స్టే చేసేటవంట.
ఉమ్, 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 ఉమ్హు,
అరుపులన్నీ ఇక్కడ నుంచి వినపడేటవంట. మార్నింగ్ మళ్ళీ ఊర్లోకి వచ్చేసేటవంట. ఇంకోటి ఏంటంటే పైన మనకు
కొంచెం సైడ్
ముస్లిమ్స్తో ఒక టెంపుల్ మాదిరి ఒకటి ఉంటుంది. నేను ఆల్రెడీ వెళ్ళాను పైకి.
ఉమ్, ఉమ్,
చూడ్డానికి ఆ కొండ అలా అనిపిస్తుంది కానీ వెళ్తా ఉంటే పైకి వస్తానే ఉంటుంది.
ఉమ్.
స్ట్రాంగ్గా ఉండే పర్సన్ తప్ప నార్మల్ పర్సన్ అయితే వెళ్ళలేడు.
గురించి.
పైకి వెళ్ళడానికి దారి ఉందా ఇక్కడి నుంచి?
పైకి ఉంది ఇక్కడ సన్నగా పొడవుగా ఉంది చూడు.
అంటే అలో చేస్తారా? అంటే పర్మిషన్ తీసుకోవాలి దీనికి?
పర్మిషన్ అవి ఏమి వెళ్ళిపోవడమే.
సో మనకైతే ఈ ghatroad లో ఎంట్రన్స్ దగ్గర ఇలాగైతే ఉంటుందండి. శివుడి బొమ్మ అయితే కనబడుతుంది ఇలాగా.
సో ఫైనల్గా మనమైతే ఒక 4 కిలోమీటర్స్ ఘాట్ సెక్షన్లో అయితే travel చేసి శివకోనకైతే వచ్చేసామండి. సో ఇక్కడ మనకి forest వాళ్ళైతే ఒక బోర్డుని అయితే పెట్టారు. ఇక్కడ లోపల ఉన్నటువంటి జలపాతం దగ్గర ఒక పెద్ద గుండం అయితే ఉంది, అది చాలా లోతు అయితే ఉంటుంది. ఇప్పటి వరకు చాలా మంది అయితే చనిపోయారని చెప్పేసి ఇక్కడ బోర్డులు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఎవరన్నా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. నీళ్ళలోకి అయితే అలా గుడ్డిగా అయితే దిగిపోవద్దు, ఎందుకంటే చాలా లోతుందని చెప్తున్నారు. సో కేర్ఫుల్గా అయితే ఉండండి. వచ్చిన వాళ్ళైతే ఎంజాయ్ చేసి అయితే వెళ్ళండి. ఇక్కడ గుడి కూడా అయితే ఉంది. సో మనమైతే ఇక్కడ లోపలికి వెళ్ళిపోదాం. నుంచి ఈ రూట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ సన్న వేలో అయితే లోపలికైతే వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, మర్చిపోవద్దు. కమాన్ వచ్చేయండి. అడవి లోపలికైతే వెళ్తున్నామండి. అడవి లోపల చూడండి ఎంత డార్క్గా ఉందో. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 2:40 అయితే అయ్యింది.
ఇక్కడ వరకు వచ్చినాయి, ఇక్కడ కూడా పారుతున్నాయి లైట్ గా.
సో మనకి రీసెంట్గా అయితే వర్షం పడినట్టుంది ఇక్కడ.
మేము మొన్న వచ్చినప్పుడు ఇక్కడ పారుతున్నాయి.
ఇక్కడ చూడండి వాటర్. నేను ఇంతకు ముందు కూడా వచ్చాను ఇక్కడికి, బట్ ఆ వీడియో అయితే డిలీట్ చేసాను, ఇప్పుడైతే లేదు అది.
సో చూడండి, నేను వచ్చినప్పుడు అయితే ఇదంతా కంప్లీట్గా ఫుల్ వాటర్ అయితే ఉన్నింది. ఎందుకంటే అది కరోనా టైము, ఆ టైంలో అయితే వాటర్ కూడా వర్షాలు ఎక్కువ పడడం వల్ల వాటర్ అనేది బాగా ఫ్లో అవుతూ ఉన్నింది ఇక్కడ స్ట్రీమింగ్. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, అమేజింగ్ ఉంది కదా. సో ఇక్కడ నుంచి వస్తున్న వాటర్ అని ఈ లోపల నుంచి వస్తున్నాయి వాటర్ అంతా. మనం ఇప్పుడు ఇలా వెళ్ళడానికి వీలైతే ఉండదు, మనం ఇటు నుంచి అయితే వే ఉంది. సో ఈ వేలో అయితే వెళ్దాము.
విష్ణు గారు మనోడికి మనోడికి విష్ణు గారు మనోడికి.
మొన్న వచ్చినప్పుడు అటు పక్క లేవు వాటర్, ఇక్కడ ఒకటే ఉన్నాయి.
ఇక్కడ
ఇక్కడ ఒకటే ఉన్నాయి. ఇప్పుడు అటు పక్క కూడా వస్తున్నాయి. వర్షం పడింది.
నేను వీడియో లాకూడదా అండి?
రికార్డ్ ఇప్పుడు రికార్డ్.
చూపించాలని మాత్రమే
సో ఇక్కడ చూడండి, ఇది మామూలు వర్షాలు వచ్చినప్పుడు అయితే ఇదంతా వాటర్ ఫ్లో అయితే అవుతుంది కంప్లీట్గా.
ఏం లేదు, ఏం లేదు.
సో మనకి ఈ రూట్లో కూడా వెళ్ళిపోవచ్చు,
అది మాకు తెలియదు, అది వర్షాలు వస్తే వాటర్ ఫ్లో అవుతుంది,
మనం ఈ రూట్లో కూడా వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా అయితే, ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి. బట్ ఇక్కడ సైడ్ నుంచి ఒక వే అయితే ఉంది.
వర్షాలు వస్తే నీళ్ళు వస్తాయి మాకు తెలియదు.
సో దానిలోంచి కూడా అంటే యాక్చువల్గా ఏంటంటే అదే వే, ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి మనం ఇటు వెళ్దాం అనుకుంటున్నాము.
ఇట్టు పోదాం, ఇట్టు పోదాం. మన నడిచే బాగా
బట్ మా వాళ్ళు ఏంటంటే మళ్ళీ డైవర్ట్ చేశారు.
అశోక్ ఇట్టే బా అశోక్.
ఇటు ఈజీగా వెళ్ళొచ్చు.
ఆహా, మనకు ఇప్పుడు దాకా చెట్లో తీసాము, ఇప్పుడు మనం పాతలో ఉన్నట్టు చేద్దాము.
సరే
ఇదంతా రాయే, ఇదంతా రాయే ఉంటుంది కంప్లీట్ రాయి.
ఓ అవునా, స్టోన్.
స్టోన్
ఓకే ఓకే.
మొన్నే నా కాడ ఒక కాంట్రాక్ట్ తీసుకున్నారు, అప్పుడే తోలిచ్చాను ఇవన్నీ.
ఒక 3 టిప్పర్లు తీసుకొచ్చాము.
పెంచుల కోనలో ఉంటుంది కదా బ్రో, అట్లా ఉంటుంది సేమ్. అబ్బో బ్యాటరీ అయిపోవచ్చు నేను.
నాదాని అర్థం అది తీసే చెప్తా.
30 అన్నా ఉంచుకో.
సో ఇదైతే బాట అండి, మనం వెళ్ళే దారి ఇది, చూస్తున్నారు కదా. బట్ ఎవరన్నా వచ్చిన వాళ్ళైతే మాత్రం కొంచెం ఒక గ్రూప్గా అయితే రండి, ఎందుకంటే అడవి ప్రాంతం కదా, మనకి అడవిలో జంతువులు తిరగడం అనేది సాధారణం. సో మనకి గ్రూప్గా వచ్చినట్లయితే కొంచెం సేఫ్టీ అనమాట. సో మేమైతే ఒక 5 మంది వరకు అయితే వచ్చాము. సో ఇందాక ఏంటంటే మేము ఒక ఎవరు అతను మాట్లాడింది బీట్ వెళ్తారు కదా
forest.
ఫారెస్ట్లో బీటింగ్ వెళ్ళడానికి సపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళతో అయితే మాట్లాడాము. మనకి ఈ దగ్గరలో అంటే ఈ దగ్గర రేంజ్లో ఏంటంటే ఒక పులి కూడా తిరుగుతుందని అంటే చెప్పారు అన్న. సో అది మల్లిమడిగరి ప్రాంతానికి మేమైతే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది వెళ్ళడానికి అయితే మాత్రం ఫస్ట్. సో చూడండి బ్యాంబూ ట్రీస్ ఎంత బాగున్నాయో. సో యాక్చువల్గా ఏంటంటే మనము ఇంతకు ముందు శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి వేయిలింగాల కోనకి వెళ్ళాం కదా. సో వేయిలింగాల కోన కూడా ఆల్మోస్ట్ కొంచెం చూడడానికి ఇలాగే ఉంటుంది. సో అది వర్షాలు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు అయితే మనకి కొంచెం బాగుంటుంది అనమాట చూడడానికి. సో నెక్స్ట్ టైం అయితే నేను ట్రై చేస్తాను. సో చూస్తున్నారు కదా, నేను ఒక పెద్ద యూట్యూబర్తో అయితే వచ్చాను.
హెల్మెట్ హెల్మెట్ వేసుకురా.
ఆయన
సో ఒక పెద్ద యూట్యూబరు తను అశోక్ పండు అని వస్తుంది తనది. తను కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది తనకి.
పెద్ద యూట్యూబరు, బడా యూట్యూబరు.
అన్నా పులి
అమ్మాయి అమ్మ చెప్పు.
యాక్చువల్గా ఏంటంటే మనము ఈ ప్లేసెస్కి వచ్చేటప్పుడు మనకి ghatroad లో అయితే కోతులు అయితే ఎక్కువ కనబడుతూ ఉంటాయండి. వాటికి ఏంటంటే ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ వాటికి ఆహారం ఇవ్వడం వల్ల ఈ రోడ్డు మీదకి అయితే వచ్చేస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఈ యాక్సిడెంట్స్ అంటే ఈ కోతుల్ని గుద్దేయడం లాంటివి అయితే జరుగుతూ ఉంటాయండి, వాటికి యాక్సిడెంట్స్ అవి. సో కేర్ఫుల్గా అయితే వెళ్ళండి. బట్ వాటికి ఫుడ్ అయ్యి అయితే మాత్రం ఇవ్వద్దు, ఎందుకంటే ఈ అడవుల్లో వాటి అంతటా అవి సంపాదించుకోగలవు. మనకి ఆ మధ్యాహ్నం టైంలోనే కొంచెం డార్క్గా ఉంది, ఎందుకంటే అడవుల్లో మనకి ఆఫ్టర్నూన్ టైం కంప్లీట్గా డార్క్ అయితే అయిపోతుంది.
తినేటి కదా, తినేటివే. అటు పక్క ఉన్నాయి, అటు పక్క ఉంటాయి.
సో ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది మనం ఇక్కడ లోపలికి. సో దారి అయితే బాగానే ఉందండి, కాకపోతే వర్షం వచ్చినప్పుడు మాత్రం కొంచెం చిత్తడి చిత్తడిగా ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఇబ్బంది అయితే పడతాము. సో ఇక్కడ ఈ చెట్టును అయితే చూడండి, ఒక పాము రూపంలో ఉంది కదా, సో అనకొండ టైప్లో ఉంది. యాక్చువల్గా ఏంటంటే మనం ఇటువంటి స్ట్రెస్ఫుల్ లైఫ్లో వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ వన్స్ అన్నా ఇలా ఏదైనా అడవుల సైడ్ ఏదైనా ఉంటాయి కదా టూరిజం స్పాట్స్, సో అట్లాంటి వాటిని విజిట్ చేసినట్లయితే మనకి రిలీఫ్ అయితే ఉంటుందండి. సో ఒక రీఫ్రెష్ అయితే వస్తుంది. అంటే పిల్లలు కూడా స్ట్రెస్ఫుల్గా అయితే ఉంటారు, వాళ్ళని కూడా తీసుకొచ్చినట్లయితే వాళ్ళకి కొంచెము రీఫ్రెష్ అయినట్టయితే ఉంటుంది. సో దీనైతే కొంచెం కన్సిడర్ చేసుకొని మీరు కూడా పిల్లలతోటి ఒక్కోసారి సరదాగా ఇలాగ అడవులకైతే వచ్చి ఒక హాఫ్ డే అలా స్పెండ్ చేసి వెళ్ళండి, మీకు కూడా రీఫ్రెష్మెంట్ అయితే ఉంటుంది.
ఇంకో దారి వచ్చింది, ఇదిగోండి.
ఇది ఆఫ్ చేస్తా, ఆఫ్ చేస్తా.
చూపి, ఈ చెట్టు చూపి.
సో చూడండి, ఫ్రెండ్స్తో వస్తే కొంచెము ఎంజాయ్మెంట్ బాగుంటుంది ఇక్కడ చూడడానికి.
దోమలు ఉన్నాయబ్బా, చిన్న దోమలు లేవు అసలు.
బట్ వచ్చిన వాళ్ళైతే మాత్రం చాలా సేఫ్గా రావాలి, ఎందుకంటే చెప్పాం కదా లోతు ఎక్కువైతే ఉంటుంది. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఈత వచ్చినా కూడా కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి ఇట్లాంటి దగ్గరలో. సో మార్కింగ్స్ అయితే చూస్తున్నారు కదా, మనము వెళ్ళే దారిలో ఇలా గుడ్డలు అయితే కట్టిపెట్టున్నారు మార్కింగ్ లాగా.
తమ్ముడు కొద్దిగా సైడ్ రా.
అన్నా
ఉండు. నేను ఏ కట్ చేయను ముందాడు చెప్తాను.
అసలు కట్ చేయవెళ్ళా అవునండి. నేను ఏది ఊరినే చెప్పను, నేను చెప్పానంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది.
పరమసొల్లు.
బాలయ్య అన్న మాదిరి. ఇప్పుడు దూరంగా అయితే ఒక పులి మనల్ని చూస్తూ ఉంది. మీరైతే కదలబాకండి, మీకు చూపిస్తాను ఆ పులిని, ఓకేనా?
ఇప్పుడు ఈయన పులితో వెళ్ళి పులిలో కళ్ళల్లో కళ్ళు పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టుకోడు.
నా
దారంతా చీకటి. కానీ
చుట్టూ ఎవరు లేరు, చేతిలో దీపం లేదు, గుండెల నిండా ధైర్యం ఉంది.
దెబ్బ దెబ్బ పాట.
కానీ
సో న్యాచురల్ సౌండ్స్ అయితే వినండి, ఎంత ఎంత బాగుంటుందో. ఇవే అడవి చీమలు.
చిన్న ఇక్కడ బెంగాల్ టైగర్ ఉందండి, చూడు, నేను
ఈ గుట్టే అనుకోండి,
అంటే యూట్యూబ్లో చూసిందా అంతే.
చూడు, ఇక్కడ rapur లో బెంగాల్ టైగర్ ఉందండి, నీకు తెలుసా?
సౌండ్ అయితే అబ్జర్వ్ చేయండి, అడవి కోళ్ళు అయితే అరుస్తున్నట్టున్నాయి.
చండాలంగా ఉంటుంది.
అన్న పెట్టు నాన్న.
సో పక్షుల సౌండ్స్ కూడా వస్తున్నాయి కదా, చాలా బాగుంది ఇక్కడ, పీస్ఫుల్గా అయితే ఉంది ప్లేస్ అయితే మాత్రం.
అంటే
వినబడుతుందా సౌండ్?
చూడు ఇది ఎంత బాగుందో. నా దాంట్లో పెట్టుకోండి ఇన్స్టాలో. ఈ లోకల్ పీపుల్స్ దీన్ని ఊబి అంటారంట. మామూలుగా మనం ఏమంటాం, నీళ్ళు ఇక్కడ నిలవ చేరున్నాయి ఇట్లా అంటాం కదా, కానీ ఇది ఊబి అంటాం.
ఓకే, మనం waterfall కి వెళ్ళే దగ్గరలో ఇలాంటి ఊబులు అయితే అక్కడక్కడైతే ఉంటాయి. ఇక్కడ కూడా కొంతమంది అయితే చనిపోయారంట లోకల్ పీపుల్.
గమ్ముగా ఉండు.
నన్ను ఆ ఫోన్ నాకు తెలియదు, మొన్న కూడా ముంచా.
ఎందుకురా మనకి? అరే దాంట్లో ఏమున్నాయిరా పెట్టి ముంచేదానికి కూడా?
మీ పిల్లవాడు చూడండి నీళ్ళలోనే పెట్టేశాడు ఫోను. ఏం ఫోన్ చిన్నది?
ఇన్ఫినిక్స్ అన్న.
ఇన్ఫినిక్స్ వాటర్ ప్రూఫా? మనమైతే ఇప్పుడు waterfall దగ్గరలో అయితే వచ్చేసామండి. చూడండి మనకి ఇక్కడ తెలుస్తా ఉంది ఆ సిమ్టమ్స్ అవి. సో వాటర్ అయితే అంటే 2-3 రోజుల నుంచి వర్షం పడడం వల్ల వాటర్ అయితే ఫ్లో అయితే ఉంది. ఫుల్ అయితే లేదు, బట్ కొంచెం వాటర్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము, ఇంక వెళ్ళిపోదాం పదండి. అనడానికి సాక్ష్యం ఇదేనండి, చూస్తున్నారు కదా. సో ఇదంతా యాక్చువల్గా ఏంటంటే అడవి పందులు తవ్వినట్టున్నాయి.
అన్నా నువ్వు చెప్పేసావా?
వెరీ ఎక్సైటెడ్ కదా, మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. నేనైతే చాలా ఎక్సైటెడ్గా అయితే ఉన్నాను. సో చాలా రోజుల తర్వాత forest లోకి అయితే వచ్చానండి trekking కి. సో ఇప్పుడు వీడియో దగ్గరికి వెళ్ళిపోదాము. ఇప్పుడు waterfall దగ్గరికి అయితే వచ్చేసాము, దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా రచ్చ రచ్చే వినబడుతుంది అనుకుంటున్నాను.
సొంటి కొమ్ములాగా ఒక్కనే travel.
సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. జస్ట్ ఒక ఒక 100 మీటర్స్ అయితే ఉంటుంది. సో వెళ్ళిపోదామా?
అబ్బా ఎక్కువ వచ్చినట్టున్నాయి అన్న.
సో ఇక్కడ సేఫ్టీ బోర్డ్ అయితే పెట్టున్నారు చూడండి.
యాడికిరా?
నా వాటర్ ఎక్కువ వచ్చినాయి.
అదే మొన్న వర్షం పడింది కదా.
నిన్న నైట్ వర్షం పడింది అంటారు వాడు చెప్పాడు, ఎక్కి చెప్పాడు.
Here. So ఫైనల్గా వచ్చేసాము. ఇప్పుడు మీకైతే వ్యూ చూపిస్తాను, సూపర్ ఉంటుంది, don't miss.
ఓకేనా? నేను కూడా చెప్తా.
సో beauty అండి beauty, నిజంగా ఇట్లాంటి ప్లేసెస్కి వస్తే నిజంగా రీఫ్రెష్మెంట్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, waterfall ఒక ఇది స్ట్రీమ్ అనేది కొంచెం తక్కువగానే ఉంది, బట్ వర్షం పడితే మాత్రం చాలా హెవీగా ఉంటుంది ఇక్కడ వాటర్.
కొట్టుకుంటానా?
ఒరే నువ్వు ఏంది ఫోన్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావా?
అబ్బా చేపలు కొరికి పడేస్తున్నాయి ఇక్కడ, చేపలు కొరికేస్తున్నాయి. సో వాటర్ అయితే చాలా చల్లగా ఉందండి ఇక్కడ. సో లోపల చేపలు అయితే మాత్రం కొరికి పడేస్తున్నాయి. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే మాత్రం, అంటే ఈత వచ్చినా కూడా కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం లోపల చాలా లోతు అయితే ఉందంట.
నువ్వు లోపల చూసుకుంటా ఉన్నా, స్పీడ్కి వెళ్ళిపోవాలి మనం.
సో మీకు చేపలను అయితే చూపిస్తాను,
నేను చూసుకుంటా.
కనబడుతున్నాయా? కొంచెం మట్టి అయితే అయిపోయింది, కొరికి పడేస్తున్నాయి మొత్తం, తినేస్తున్నాయి కాళ్ళని. Massage massage.
వాడు ఇంటర్ అని చెప్పాడు.
ఆ పిల్లోడు ఇంటరు, నా జాబు.
మీరు
సో ఇక్కడ చూడండి, కోతి పిల్ల పరిగెస్తుంది. ఒక్క నిమిషం, పల్లె పిల్ల పరిగెస్తుంది. సో బ్యూటిఫుల్ waterfalls అండి, rapur దగ్గరలో ఇది. సిద్ధలేశ్వర కోన అని కూడా పిలుస్తారు దీన్ని, sivakona అని పిలుస్తారు, సిద్ధలేశ్వర కోన అని పిలుస్తారు. బట్ వర్షం వచ్చినప్పుడు అయితే అసలు ఫుల్ ఫ్లో ఉంటుంది కదా, ఆ టైంలో చూడాలి. సో ఇక్కడ ఒక శివుని గుడి కూడా ఉందండి, ఈ శివాలయము. సో యాక్చువల్గా ఏంటంటే మేము నాన్ వెజ్ తినేసి వచ్చేసాము. సో అందువల్ల నేను గుడి లోపల వరకు అయితే వెళ్ళి చూపించాను, బయట వరకు అయితే చూపిస్తాను మీకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొండ గుహలోనే ఉందండి స్వామివారు, స్వయంభూ అని చెప్తారు ఇక్కడ. సో మనకి nature లో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి, కాకపోతే మనకి చాలా వరకు కనుమరుగైపోయాయి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు ఇక్కడ నుంచి. సో ఇదే టెంపుల్, స్వామివారి టెంపుల్ ఇది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్లేస్ అయితే మాత్రం. యాక్చువల్గా ఏంటంటే ఇది రికమెండ్ చేసే ప్లేస్, బట్ పెద్దవాళ్ళు అయితే కొంచెము నడవగలిగిన వాళ్ళు అయితే రాగలరు. అంటే trekking కూడా కొంచెం అంత కష్టమే అనిపించదు, కానీ రాళ్ళు ఉంటాయి కదా, సో పెద్దవాళ్ళకి కొంచెం కష్టం అయితే అనిపిస్తుంది. సో యూత్ అయితే ఈజీగా వచ్చేయచ్చు ఫ్రెండ్స్ తోటి. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈత కొట్టాలనుకున్న వాళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి, చాలా లోతు అయితే ఉంది లోపల. సో తెలిసి తెలియకుండా అయితే మాత్రం లోపలికైతే దిగద్దు. బయట నుంచి అయితే మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. నేను చెప్తున్నాను కదా, బయట నుంచి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. సో ఇది చూడండి. సో వర్షం పడడం వల్ల ఇక్కడ కొంచెం చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడుతున్నాయి, వాటర్ డ్రాప్స్. సో ఇక్కడ చూస్తున్నారు కదా. యాక్చువల్గా నేను వచ్చింది మంగళవారం టైం కాబట్టి, అంటే వీకెండ్ కాదు ఇది, వీక్ డేస్ కాబట్టి జనాలు అయితే లేరు. బట్ వీకెండ్ టైంలో అయితే ఉంటారు. అలాగే సోమవారం కూడా మనుషులు అయితే ఉంటారు ఇక్కడ. ఇది కదా కావాల్సింది మనకి, ఇది కదా. చూడండి, యాక్చువల్గా ఇది చూడడానికి లోతు లేనట్టే అనిపిస్తుంది, బట్ లోపల దిగితే మాత్రం చాలా లోతు అయితే ఉంది.
సో nature ని దగ్గర నుంచి చూస్తే ఆ ఫీలే వేరుంటుందండి. ఆ beauty అయితే మనం ఒకసారి వచ్చి ఫీల్ అవ్వాల్సిందే. యాక్చువల్గా ఏంటంటే మనం ఎంత వీడియోలో చూసినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛమైన గాలి ఇవైతే మాత్రం మనకి ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అయితే ఇస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. సో వర్షం పడితే మాత్రం ఇంకా హెవీగా ఉంటుంది ఫ్లో ఇక్కడ. సో ఈ లోపల డెప్త్ అయితే మాత్రం చాలా ఎక్కువ. సో యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ పైన కూడా కొన్ని గుండాలు అయితే ఉన్నాయండి. ఆ గుండాల లోపల నుంచి అయితే ఈ వాటర్ అయితే కారుతూ ఉంటుంది సంవత్సరం పొడవునా. బట్ ఇప్పుడు మనకి పైకి వెళ్ళడానికి అంత టైం అయితే లేదు కాబట్టి నేనైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే మేము ఇప్పుడు ఇంకో టన్నల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, rapur టన్నల్. మనకి ప్రపంచంలోనే రెండవ పొడవైన టన్నల్ అండి ఇది. rapur నుంచి చెర్లోపల్లికి అయితే ఉంటుంది, 6.7 కిలోమీటర్స్ అంట. సో ఇక్కడి నుంచి మనం అక్కడికైతే వెళ్దాము. సో అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. అంతకంటే ముందు నా వీడియో అంతా లైక్ చేసేచ్చు కదండి, ప్లీజ్ అండి. సో ఇదే శివాలయము. వచ్చినప్పుడు పాములు కూడా కొంచెం జాగ్రత్త అండి. మనకి వాటర్లో పైనే కనబడుతున్నాయి. ఇప్పటికైతే మాకు రెండైతే కనబడ్డాయి. బట్ కేర్ఫుల్గా అయితే ఉండండి వచ్చిన వాళ్ళు. అవి నీళ్ల పాములే, బట్ మన సేఫ్టీ ఇంపార్టెంట్ కదా, సో జాగ్రత్తగా ఉండండి. సో చూడండి ఎంత డార్క్ అయిపోయిందో, ఆల్మోస్ట్ 4 అవుతుంది, 4:30 అవుతుంది. సో ఇప్పుడే వర్షం కూడా అయితే స్టార్ట్ అయింది. సో మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాం, అందరూ అలిసిపోయారు. సో బాగా డార్క్ అయితే అయిపోయిందండి. తొందరగా అయితే బయలుదేరిపోవడం బెటర్, ఎందుకంటే అడవి ప్లేసెస్లో మనం కొంచెం ఎర్లీగానే బయలుదేరడం బెటరు. సో మనం రిటర్న్ అయ్యేటప్పుడు వాతావరణం అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయిందండి. కంప్లీట్ వర్షం వచ్చేలా, అంటే వర్షం వచ్చేలా కాదు, వర్షం పడైతే ఆగిపోయింది. సో చూడండి ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అడవి అయితే మాత్రం, total greenery. So beautiful locations నిజంగా. సో చూస్తున్నారు కదా, ఫాగ్ అయితే వచ్చినట్టుంది. beauty beauty అండి, మామూలుగా లేదు.